అశేష ప్రజానికం అత్యంత అపురూపంగా నొక్కి వక్కాణించే పేరు డొక్కా సీతమ్మ. ఆంధ్ర అన్నపూర్ణగా అరుదైన గౌరవాన్ని సంపాదించుకున్న ఈ సీతమ్మ తల్లి వందేళ్ల కిందట చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో తన పేరు లిఖించుకుంది. ఆకలి కడుపుతో అన్నమో రామచంద్ర అంటూ అలమటించే బడుగు బలహీన బాటసారులకే కాకుండా సంపన్నులకు, స్వాభిమానం మిన్నగా ఉన్న పెద్దలకు, పేరుగాంచిన పండితులకు తన చేత పట్టెడన్నం పెట్టి ఆకలి రోదనను అడుగంటేలా చేసిన మహోన్నతురాలు. మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం ఈ మహా ఇల్లాలు. విసిగెత్తిన ప్రయాణంలో విషాద వదనంతో అలసిన ప్రాణాలకు ఆకలి దప్పులు తీర్చడంలో ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన ఈ డొక్కా సీతమ్మ 1941లో తూర్పుగోదావరి జిల్లాలోని మండపేటలో జన్మించారు. తండ్రి అనుపిండి భవానీ శంకర్ ఆర్తితో వచ్చిన వాళ్లకు లేదనకుండా దానం ఇచ్చేవాడు. ఆకలితో ఇంటికి వచ్చిన వారికి పట్టెడన్నం పెట్టి ఆనందపడేవాడు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అని తన కూతురికి చెప్పేవాడు. దానగుణం, సహనశీల స్వభావం తండ్రి నుండి పుణికి పుచ్చుకున్న సీతమ్మ తల్లి సహజ సిద్ధంగానే దానగుణం తనకు అలబడింది. చిన్న వయసులోనే తల్లిని పోగొట్టుకున్న సీతమ్మ ఇంటికి పెద్ద దిక్కైంది. డొక్కా సీతమ్మ గారిది బాల్య వివాహం. లంకల గన్నవరానికి చెందిన వేద పండితుడు, సంపన్నుడైన డొక్కా జోగన్నను వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత సీతమ్మ గారు తన సహజ స్వభావం అయిన దానగుణం ప్రదర్శిస్తూ ఉండేది. సీతమ్మలోని అణుకువ, ఆప్యాయత, ఆదరాభిమానం, దానగుణం గమనించిన జోగన్న తన మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. బాటసార్లు గోదావరి దాటాలి అంటే ముందుగా లంకల గన్నవరం చేరుకోవాలి. వేల కాని వేళల్లో లంకల గన్నవరం చేరుకొని అక్కడ గోదావరి దాటడానికి పడవలు లేక పడిగాపులు కాస్తూ భోజన సదుపాయం లేక ఆకలితో అలమటించే వారికి డొక్కా సీతమ్మ గారు కడుపు నిండా అన్నం పెట్టేవారు. పస్తులతో పడిగాపులు కాసే ప్రయాణికులకు పట్టెడన్నం పెట్టి పరమానంద పడేవారు డొక్కా సీతమ్మ గారు. అన్నదానం నిత్యకృత్యంగా మారి ఆస్తులు అడుగండిపోవడంతో సీతమ్మపై కోపించిన జోగన్న, మనం తినడానికే ఇంత అన్నం దొరకడం రాను రాను కష్టమవుతుంది, ఇకనైనా నీ నిత్యాన్నదానం చాలించు అన్నాడు. అందుకు సీతమ్మ, నేను భోజనం పెట్టేది ఆ పరమాత్ముడికే, ప్రతిరోజు ఆయనకు నేనింత అన్నం పెడుతుంటే మనకింత అన్నం పెట్టడా ఆ దైవం అనేది. పెట్టే చేతిని దేవుడు ఎప్పుడు నరికివేయడు అంటూ ఉండేది. ఇలా రోజులు గడుస్తున్నవి. రాను రాను పరిస్థితులు దుర్భరంగా మారుతున్నవి. ఇలా ఉండగా ఒకరోజు ఆ దంపతులు పొలం దున్నుతూ ఉండగా నాగేటి కొనకు ఒక బిందె తగిలింది. పైన ఉన్న మట్టి అంతా దులిపేసి లోనికి చూడగా ఆ బిందె నిండా బంగారు నాణేలు ఉన్నవి. మళ్ళీ ఆ రోజు నుండి మరింత వైభవోపేతంగా నిత్యాన్నదానం చేసేది డొక్కా సీతమ్మ తల్లి. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం సీతమ్మ గారి గొప్పతనం గురించి తెలిసి 7వ బ్రిటిష్ చక్రవర్తి పట్టాభిషేకానికి రావలసింది అని ఆహ్వానించగా అందుకు ఆమె ఆరోగ్యం సహకరించడం లేదని ఉత్తరం రాసింది. అందుకు సమ్మతించిన చక్రవర్తి సీతమ్మ గారి చిత్రపటాన్ని తనకెదురుగా ఉన్న కుర్చీలో ఉంచి గౌరవంగా నమస్కరించి పట్టాభిషేకం చేసుకున్నాడు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది. మనిషి ఆశాజీవి. ధనం ధాన్యం ఎంత ఇచ్చినా ఇంకా కావాలి అంటాడు. కానీ కడుపు నిండా అన్నం పెడితే ఇక చాలు అంటాడు. నేటికి ఈ డొక్కా సీతమ్మ గారి పేరు పాఠ్యపుస్తకాల్లో, చరిత్ర పుటల్లో వైభవోపేతంగా వెలిగిపోతుంది అంటే అందుకు చేసిన గొప్ప పనికి సార్థకత అంటే ఇంతకు మించిన మరో సాక్ష్యం ఉండదు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.